నంద్యాల మార్కెట్ యార్డు చైర్మన్ గా హరిబాబు ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెట్ యార్డులో ఈ మేరకు ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. కార్యక్రమానికి మంత్రి ఫరూక్, ఏవి సుబ్బారెడ్డి, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, tulasireddy, టీడీపీ జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎన్నికైన హరిబాబు మాట్లాడుతూ రైతులకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని, వారి సమస్యలు తీర్చడానికి కృషి చేస్తానని తెలిపారు.
దైవ సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
384 తేదీ 2/6/25 అనుసరించి ఈ దినం అనగా 12/6/25న నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు
నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే ఈ మార్కెట్ యార్డుకు మన రాష్ట్రానికి
మార్కెట్ల చట్టం 1966లోని నియమ నిబంధనల మేరకు
2700 రూపాయలకు ఒక్కొక్క రూమ్ అద్దెకు తీసుకొని 20.